పీవీకి భారతరత్న రావడం తెలుగు వారందరికీ గర్వకారణమన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. దేశాభివృద్ధి కోసం ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమని, ఆర్థిక సంస్కరణలతోటి దేశ పురోగతికి పునాదులు వేసిన వ్యక్తి పీవీ అని కొనియాడారు. జీవితాంతం కాంగ్రెస్ పార్టీలో కొనసాగిన పీవీని ఆ పార్టీ అవమానించిందని ఆరోపించారు. పీవీని సోనియా గాంధీ ఏనాడు గౌరవించలేదన్నారు కిషన్ రెడ్డి.
భారత మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు, మరి వారికి ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము భారతదేశ అత్యున్నత పురస్కారమైనటువంటి భారతరత్నకు ఎంపిక చేయడము నిజంగా తెలుగు ప్రజలందరూ కూడా గర్వపడాల్సినటువంటి అంశం. ముఖ్యంగా ప్రధానమంత్రి హోదాలో దేశంలో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి దేశ పురోగతికి పునాదులు వేసినటువంటి వ్యక్తి పివి నరసింహారావు గారు. జీవితాంతము కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ పార్టీకి సాధారణ కార్యకర్త నుంచి దేశ ప్రధాని వరకు కూడా అనేక బాధ్యతలు నిర్వర్తించి సేవ చేసినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా పివి నరసింహారావు గారిని మరి సంస్మరించలేదు. కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ, వారి కుటుంబ సభ్యులు ఏనాడు కూడా పివి నరసింహారావు గారిని గౌరవించలేదు. వారి పట్ల కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డ విషయం మన కళ్ళ ముందు కనిపిస్తుంది.